అండి, welcome to our channel. Adilabad నుంచి ఫ్యామిలీతో టూర్ మొదలుపెట్టిన మేము మొదటి రోజు త్రయంబకేశ్వర్లో ఈశ్వరుడి దర్శనము, గోదావరి నీరు పడే మొదటి స్థానం అయితే చూశాము. అక్కడి నుండి రెండవ రోజు పంచవటికి బయలుదేరి సీతారాముల పర్ణకుటీరం, సీతాగుఫ లాంటి ఆధ్యాత్మిక ప్రదేశాలన్నీ చూసి నాసిక్ రోడ్డు రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కి ఛత్రపతి సంభాజీ నగర్లో దిగి ELLORA అయితే చేరుకున్నాము. ఈ 2 రోజుల టూర్ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఇక మూడవ రోజు ఎల్లోరాలో ఉదయం నిద్రలేచి సిద్ధేశ్వర భక్త నివాసులో స్నానం చేసి ఘృష్ణేశ్వర్కు బయలుదేరాము. వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. గ్రీష్మ అనే భక్తురాలి కోసం శివుడు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిశాడు. ఈ ఆలయం లోపల సెల్ ఫోన్, ఫొటోస్కి అయితే అనుమతి లేదు. అందుకే ఆలయం బయట ఫొటోస్ అయితే దిగాము. ఆలయం లోపల గర్భగుడిలో ఘృష్ణేశ్వర లింగంను చేతితో ముట్టుకోవచ్చు, మన చేతితో అభిషేకం కూడా చేయవచ్చు. దీనికోసం ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఆ పరమేశ్వరుడి మన చేతులతో అభిషేకించి లింగంకు తల ఆనిచ్చి తన్మయత్వం పొందాము. ఆలయం బయటకు వచ్చి ప్రక్కనే ఉన్న సిద్ధేశ్వర మహాదేవ ఆలయం దర్శించుకున్నాము. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఆలయంలో ప్రసాదం అంటూ ఏమీ ఉండదు. అయితే ప్రక్కనే ఉన్న సిద్ధేశ్వర మహాదేవ ఆలయంలో అన్నదానం జరుగుతుంటే అక్కడే భోజనం అయితే చేశాము. అక్కడి నుండి మళ్ళీ భక్త నివాస్కు వెళ్ళాము. ఎల్లోరాలో ఉన్న ఏ లాడ్జ్ అయినా ఉదయం 10 o'clock అయితే చెక్అవుట్ చేయాల్సిందే అండి. అందుకే మేము కూడా చెక్అవుట్ చేసి మా లగేజ్ను అక్కడ ఉన్న ఒక గదిలో ఉంచమని అయితే చెప్పాము. అక్కడి నుండి ELLORA బయలుదేరాము. కేవలం 300 మీటర్స్ మాత్రమే దూరం ఉంటుంది. ఎల్లోరాలో entry ticket 40 rupees per head ఉంటుంది. టికెట్ తీసుకొని ELLORA లోపలికి వెళ్ళాము. మొత్తం ఇందులో 34 కేవ్స్ అయితే ఉంటాయి. ఎదురుగా మొదట కనిపించే గుహ పేరే కైలాసనాథ ఆలయం. ఈ ఆలయంను రాష్ట్రకూట రాజు అయిన మొదటి కృష్ణుడైతే నిర్మించాడు. ఒక పెద్ద కొండను తొలుచుకుంటూ నిర్మించినటువంటి ఆలయం. ప్రపంచంలోనే ఇంత అద్భుత ఆలయం ఇంకెక్కడా ఉండదు. అందుకే ఈ ఆలయం మొత్తం చూడడానికి మాకైతే 3 అవర్స్ అయితే పట్టింది. కానీ ఈ ఆలయంలో దాదాపు అన్ని విగ్రహాలను ఔరంగజేబు ధ్వంసం చేయించాడు. అయినప్పటికీ ఈ ఆలయం చాలా అద్భుతంగానే ఉంది. బయటకు వచ్చి ELLORA ఈ వెహికల్ టికెట్ తీసుకున్నాము. టికెట్ ప్రైస్ వచ్చేసి 40 రూపీస్ పర్ హెడ్ ఉంటుంది. టికెట్ తీసుకొని వెహికల్ ఎక్కాము. వెహికల్లో మరో 2 స్థలాలు అయితే చూపిస్తారు. మొదటి స్థలంలో 30 నుండి 34 గుహలు ఉన్నాయి. రెండో స్థలంలో మరో పెద్ద గుహ ఉంది. ప్రతి గుహ అద్భుతంగా ఉంది. ఎన్ని ఫోటోలు తీసినా వీడియోలు తీసినా మాకైతే తనివి తీరలేదు. సాయంత్రం 5 గంటలకు ELLORA నుండి బయటకు వచ్చి బయట ఉన్న సిటీ బస్ స్టాప్లో అయితే బస్ ఎక్కి ఛత్రపతి సంభాజీ నగర్కి అయితే బయలుదేరాము. బస్ నెంబర్ వచ్చేసి 42, టికెట్ ప్రైస్ వచ్చేసి 60 పర్ హెడ్. కేవలం గంట ప్రయాణం మాత్రమే. రాత్రి 8 గంటల వరకు Chhatrapati Sambhaji Nagar central bus stand చేరుకొని అక్కడ ఒక లాడ్జ్లో అయితే రూమ్ తీసుకున్నాము. లాడ్జ్ కింద హోటల్లో అయితే భోజనం చేసి పడుకున్నాము. ఈ విధంగా మా టూర్లో మూడవ రోజు అయితే అద్భుతంగా పూర్తయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.